హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఇక్కడ నేనైతే రైస్ అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఇక్కడ చూడండి వెదర్ ఎలా ఉందో, చాలా కూల్గా ఉంది. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి వర్షమే, అంటే చినుకులు పడుతూనే ఉన్నాయి. వెదర్ అంతా చాలా చేంజ్గా cool climate అయిపోయింది. చాలా బాగుంది వెదరు. మా బాబు చూడండి ఎంత చక్కగా కూర్చున్నాడు, టీవీ చూస్తున్నాడు. టీవీ తనకు టీవీ ఉంటే చాలు, టీవీ పిచ్చోడు అయిపోతాడు. ఇక్కడ చూడండి, నేను బయట కూడా చూపిస్తున్నాను. వెదర్ చూడండి ఏ విధంగా ఉందో, చాలా బాగుంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది, కూల్గా ఉంది. ఇక్కడ చూడండి ఎంత చాలా చక్కగా ఉంది. ఇక్కడ చూడండి వర్షం అయితే ఫుల్ పడింది నైటు. సో వెదర్ కూడా చాలా చేంజ్ అయిపోయింది. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ కోసం రెడీ అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నా. ఇక్కడ చూడండి మా బాబు చాపర్ తీసుకొని ఎలా ఆడుకుంటున్నాడు చాపర్తోని. ఇప్పుడు నేను ఇక్కడ తీసుకున్నవన్నీ వెజిటేబుల్స్ నేను చాపర్లో వేసి చాప్ చేస్తాను. చాలా ఈజీగా చూడండి, ఈజీ ప్రాసెస్. అన్నీ వేసి ఒకేసారి చాప్ చేశాను. సో చాలా చక్కగా చాప్ అయిపోయినాయి. ఇక్కడ నేను దీంట్లో కొంచెం టర్మరిక్, సారీ కొంచెం కారం, జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి చాలా చక్కగా మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా చాలా చక్కగా మిక్స్ అయిపోవాలి. మనం కారం వేసింది ఇట్లా మంచిగా మిక్స్ అయిపోవాలి దీంట్లో. ఇప్పుడు నేను దీంట్లో ఎగ్స్ అయితే వేసేస్తున్నాను వేసుకున్నాను. ఎగ్స్ వేసుకొని మంచిగా నేను మిక్స్ చేస్తున్నాను. చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్ అండి, హెల్తీ కూడా. So tomato, onion, green chilli, curry leaf ఈ విధంగా నేను తీసుకున్నానండి. తీసుకొని ఇలా ఇక్కడ చూడండి బ్రెడ్ అయితే నేను కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ నేను పెనం అయితే పెట్టేసి దానిపైన ఆయిల్ వేసి ఆమ్లెట్ అయితే వేసాను. ఆయిల్ వేడి అయిన తర్వాత ఇక్కడ చూడండి మా బాబు ఇయ్యమని అప్పుడే వచ్చేసారు. చూడండి ఇక్కడ ఆమ్లెట్ కంప్లీట్ అయిపోయింది. బ్రెడ్ అయితే దానిపైన పెట్టేసి ఈ విధంగా హాఫ్ హాఫ్ చేసి దాన్ని వన్గా చేస్తానండి. ఇది మా టిఫిన్ ఈరోజు. ఇక్కడ చూడండి ఆఫ్టర్నూన్ మా బాబు ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు. ఈరోజు వెదర్ చాలా కూల్గా ఉంది, సో బయటికి తీయలేదు, ఆడుకుంటున్నాయి. ఇక్కడ చూడండి ఈవినింగ్ టైం అయింది. వీళ్ళందరూ కుల్లలు పెట్టుకున్నారు, టోపీలు పెట్టుకున్నారు. మా బాబు టోపీ పెట్టుకుండు, చల్లగా గాలి వస్తుందని. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా టోపీ పెట్టుకున్నారు. చాలా చల్లగా వెదర్ ఉండే, చాలా చల్లగా గాలి వస్తుండే, సో అందరు టోపీలు పెట్టుకున్నారు. పిల్లలకి మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే వాళ్ళ హెల్త్ అంత మంచిగా ఉంటుంది. సో అందుకే టోపీలు అయితే పెట్టేసుకున్నారు వాళ్ళు. కొద్దిసేపే పెట్టుకుంటారు, మళ్ళీ తీసి పడేసి. ఇక్కడ చూడండి వెదర్ క్లైమేట్ ఎంత చక్కగా ఉందో, చాలా చల్లగా కూల్ కూల్గా బాగుండే. ఇది నెక్స్ట్ డే నేను పాస్తా అయితే చేస్తున్నాను మార్నింగ్ టిఫిన్కి. ఇక్కడ గోకరకాయ కర్రీ చేస్తున్నా. సో గోకరకాయ బాయిల్ చేసి నేను కర్రీ చేస్తాను. ఈ విధంగా చేస్తానండి.
టమాటాలు అయితే కట్ చేశాను. రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ చూడండి, ఇది నెక్స్ట్ డే వెదర్ సేమ్ అలాగే ఉంది, చాలా కూల్గా ఉంది. చినుకులు పడతా ఉన్నాయి ఆ రోజు. ఇప్పుడు వంట చేసిన తర్వాత ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే ఇంట్లో మా హస్బెండ్ లేరు, మా బాబు లేరు, వాళ్ళిద్దరు బయటికి వెళ్ళిపోయారు. ఇది ఆఫ్టర్నూన్ మా బాబు చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. ఇది చూడండి, స్నానం చేసిన తర్వాత మా బాబు ఏ విధంగా పండుకున్నాడో. తనకు టెడ్డీ కావాలని టెడ్డీ బేర్ తీసుకొని టెడ్డీ బేర్తో తను వండుకున్నాడు. తను వండుకున్నాడు, టెడ్డీ బేర్ని కూడా పండబెట్టాడు. చేతేసి దాని మీద చేతేసి ఎంత క్యూట్గా పండుకున్నాడు కదండి. సో నేను ఈ వీడియో అయితే రికార్డ్ చేశాను. చెమటలు పోయినా తను మంచిగా వండుకుంటుండే. ఇక్కడ చూడండి, నైట్ తనకు తినమని ఇస్తే కింద పడేసిండు. ఆ బొమ్మకు తినిపిస్తూ ఉండు, తిను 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 అని. ఆ బొమ్మ ఎక్కడ తింటుందా, తనకి ఎలా చెప్పాలి? అందుకే పిల్లలతో అంత ఈజీ కాదు అని అంటారు. వాళ్ళకి ఇష్టం వచ్చింది చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే అర్థం కాదు, ఏదో పిచ్చి పిచ్చి చేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.